హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఈరోజు శుక్రవారం కదండి, ఇదిగోండి మా వాకిలైతే ముగ్గులతో ఇలా అలంకరించాను. ఇంటికి అందం ముగ్గులే కదండి. ఇవైతే నేను చాలా ఇష్టంగా వేసుకుంటాను వాకిట్లో. తర్వాత ఈరోజు శుక్రవారం అని ఎర్రమట్టితో ముగ్గు అయితే ఇలా వేశాను. తర్వాత గడప ఉదయాన్నే వాకిలి కడిగేటప్పుడే కడిగేశానండి. ఇప్పుడైతే పసుపు కుంకుమ పెట్టి బొట్లయితే ఇలా అలంకరించాను. ఇంటికి వాకిటికి అందం గడప ముగ్గులే కదండి. తర్వాత ఇదిగోండి గుడికి వెళ్దామని త్వరగా వంట అయితే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం కూడా పప్పేనండి మా ఇంట్లో. తర్వాత వడియాలు వేయించేసాను. అంతా హడావిడిగా వంట చేసేసానండి. నైన్ కల్లా గుడికి వెళ్ళాలని. ఇదిగోండి అయినా కూడా లేట్ అయిపోయిందండి పూజ ఇంట్లో పనంతా చేసుకునే లోపల. పిల్లల హాలిడేస్ కాబట్టి నిదానంగా చేసుకున్నాను. ఇదిగోండి తర్వాత ఇల్లు వాకిలు అంతా శుభ్రం చేసుకొని పటాలకి పూలు అయితే పెట్టాను. ఇవి కొంచెమే పూలు పూసాయి మా వాకిట్లో. తర్వాత మా వారు మల్లెపూలు కూడా తీసుకొచ్చాడు. ఇదిగోండి నేను పటాలకి ఇలా నిండుగా మల్లె మల్లెపూలు అయితే అలంకరించి పెడతాను. చాలా బాగుంటుంది కదండి. ఈరోజు సాయంత్రం దాకా ఇంట్లో మల్లెపూల వాసన వస్తూనే ఉంటుంది. అగరబత్తీలు మల్లెపూలు సువాసన చాలా బాగుంటుందండి. ఇల్లు కూడా దేవాలయం లాగే ఇంట్లో మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇదిగోండి ఈ అమ్మవారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఈమె రాజరాజేశ్వరి అమ్మవారు మా ఇంటి దగ్గరే ఉంటారు, కొంచెం దూరం అండి. ఇదిగోండి నాకు పెళ్ళి కాకముందు నుంచి ఈ అమ్మవారికి పూజలు బాగా చేసేది. అప్పుడనే కాదు, చిన్నప్పటి నుంచి ఈ గుడికి మేము చాలా ఎక్కువగా వెళ్తుంటాము. ఈమె చాలా మహిమగల అమ్మవారండి. ఈ అమ్మవారంటే నాకు చాలా ఇష్టమండి. నేను చదువు పూర్తవగానే మా ఇంట్లో మా వదిన వాళ్ళైతే అమ్మవారికి రావుకాలం దీపాలు అయితే పెట్టారు. నేను కూడా హాలిడేస్లో ఖాళీగా ఉన్నాను కదా అని వాళ్ళతో పాటు గుడికైతే వెళ్ళి రావుకాలం దీపాలు అయితే పెట్టాను. దీపాలు పెట్టి పూర్తవగానే పూజ అయితే పూర్తి చేశాను. తర్వాత ఒక అవ్వ అయితే నా దగ్గరికి వచ్చి, ఏమ్మా ఇలా దీపాలు పెట్టావు, ఏమైనా మనసులో కోరుకున్నావా అని అడిగింది. నేనైతే ఏం లేదవ్వా, మా వదిన వాళ్ళతో పాటు వచ్చి ఊరికే అయితే ఇలా పెట్టాను, నేనేమీ అనుకోలేదు అంటే అవ్వ వచ్చి సరే, నువ్వేం చేసినా అమ్మవారికే కదా, నీకు వారం రోజుల లోపల ఒక మంచి పెళ్లి సంబంధం వస్తుంది అని చెప్పింది. ఆమె చెప్పిందే ఆలస్యం, వారం రోజుల లోపల మంచి వర్షాకాలం అండి, మా ఇంటికి మా పెళ్లి చూపులకైతే మా వారు వచ్చారు. ఇదిగోండి, అలా ఆమె చెప్పి చెప్పగానే ఇలా నాకైతే పెళ్ళి కుదిరింది. అదే పది రోజుల్లో ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారు. ఒక్క నెల లోపలే మా పెళ్ళి జరిగిపోయింది. తర్వాత అయితే మా పిల్లలు కూడా ఆమె కల్లోకి వచ్చి చెప్పిందండి. నేను కడుపుతో ఉన్నప్పుడైతే నిలువెత్తు రూపం అమ్మవారిని ప్రత్యక్షంగా చూసినట్టు నా కళ్ళకు ఇప్పుడు కూడా అలాగే కట్టినట్టయితే అనిపిస్తుంది. బాగా ఎర్ర చీర కట్టుకొని చెరుకుగడ అయితే పట్టుకొని ఇటు బజార్లో ఇటు అటు తిరుగుతూ ఉంది. మా అమ్మ వచ్చేసి ఆమె ఏమి ఇస్తే అది తీసుకోమని చెప్పింది, డబ్బులు ఇచ్చింది. నేను ఆ డబ్బులు ఎత్తి ఆమె చేతిలో పెట్టి, అమ్మ మా అమ్మ అయితే ఇలా చెప్పింది, నువ్వంట ఏమైనా కొనివ్వు నాకు, అది తీసుకుంటాను అని అయితే నేను చెప్పాను. ఆ అమ్మవారు అది రాత్రి సమయం అండి, ఇటు అటు చూసి ఏం లేవు అని చేతిలో చెరుకుగడ అయితే ముక్కలు చేసి నా ఒళ్ళో వేసింది. ఆ తర్వాత నాకు పిల్లలు పుట్టారండి. ఇదిగోండి మా అందమైన మా వారు. ఇదిగోండి సంబంధం ఆమె దయ వల్లనే కుదిరింది. నా జీవితం మొత్తం ఆమెనండి. ఇదిగోండి మా పిల్లలు. అమ్మవారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే అండి నా జీవితంలో. ఇదిగోండి ఈరోజు ఈ వీడియోలో మీకు అమ్మవారి గురించి ఈ విధంగా చెప్పి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి, నాకు చాలా రోజుల నుంచి ఇలా అమ్మవారి గురించి చెప్పాలని చిన్న ఆశ, అది ఈరోజు నా కోరిక తీరింది. ఓకేనండి, ఇదేనండి నా ఫ్యామిలీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.